హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే నెక్స్ట్ సెవెన్ డేస్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, career wise, relationship wise. Okay, ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే వీడియో మీరు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ హైప్ కూడా చేయండి, because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So let's start the reading. So ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, ఏ రాశి వారైనా చూడొచ్చు. మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. నెక్స్ట్ సెవెన్ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అండ్ యూనివర్స్ దగ్గర నుంచి గైడెన్స్ కూడా చూడండి. మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది. The world under the deck nine of pentacles. Okay, first of all me energy ఎలా ఉండబోతుందో చెప్తాను. The world, ఇక్కడ ఏంటంటే మెయిన్ మీ గురించి మీరు కొంచెం టైం తీసుకోవాలి. అంటే రోజులో కొంచెం టైం మీరు తీసుకొని ఈ రోజంతా నేను ఏం చేశాను, కరెక్ట్ చేశానా లేదా, సెల్ఫ్ అసాసినేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు కూర్చొని మీ గురించి మీరు ఆలోచించుకుంటే రోజుకు ఒక fifteen minutes or twenty minutes మీకు ఒక మీ లైఫ్ మీద నెక్స్ట్ మీరు ఏం చేయాలన్న దాని మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది. అదే వరల్డ్. సో మీరు మీ గురించి టైం స్పెండ్ చేయాలి ఒంటరిగా, ఎవ్వరు ఉండకూడదు మీతో. సో మీకు అప్పుడు మీకు ఒక క్లారిటీ, మీ లోపల నుంచి మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏ విషయంలో ఉన్నా కన్ఫ్యూజన్ ఉన్నా మీకు క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ మీరు ఇలాగే చేస్తారు, ఇన్ కేస్ చేయకపోతే చేయండి అని ఇక్కడ message. And eight of wands, seven of swords and king of cups. So next one వీక్లో మీకు ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా థింగ్స్ స్టక్ అయిపోతుంటే వర్క్ అవ్వచ్చు, ఏదైనా ఒక సిచ్యువేషన్లో మీరు స్టక్ అయిపోయారు అని మీరు ఫీల్ అవుతుంటే దాని నుంచి అయితే బయటకు వస్తారు ఖచ్చితంగా.
అండ్ మీకు ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి, కెరియర్ వైజ్ గుడ్ న్యూస్ కనిపిస్తుంది. బట్ సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కొంతమంది మిమ్మల్ని మిస్లీడ్ చేసే అవకాశం కనిపిస్తుంది, మీకు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కెరియర్ వైజ్ అయితే షార్ట్ కట్ తీసుకోమని, ఇలా చేస్తే ఎక్కువ త్వరగా సక్సెస్ అవుతారు, ఎక్కువ మనీ సంపాదిస్తాము అని కొంతమంది మిమ్మల్ని మిస్లీడ్ చేసే అవకాశం ఉంది. ఆర్ ఇంటెన్షనల్లీ కొంతమంది మీ వెనకాల బ్యాక్ స్టాప్ చేయడం, మీ గురించి తప్పుడుగా ప్రచారాలు చేయడం లాంటివి జరుగుతాయి. సో దాని గురించి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అటువంటి ట్రాప్లో పడకండి. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీరు ఎలాంటి వ్యక్తిత్వమో మీరు అలాగే ఉండండి, మీకు ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ సెల్ఫ్ లవ్ అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచించుకోవడం and self love, because first మీరు బాగుంటేనే కదా ఏదైనా చేయగలరు, సాధించగలరు. And six of cups, the fool and eight of cups. Again మీరు ఇక్కడ హీలింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. మీ ఫ్రెండ్స్ని కలిస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ, because మీరు గ్రౌండెడ్గా ఉండాలనుకుంటారు. అలాగే మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, బట్ మీరు వాటిని నెక్స్ట్ వీక్ రికగ్నైజ్ చేస్తారు, లైక్ ఈ కమింగ్ సెవెన్ డేస్లో. ఆర్ లేదు మీరు ఇంకా చేయట్లేదంటే ఇక్కడ ఆలోచించండి, మీకున్న ఆపర్చునిటీస్ ఏంటి, మీరు ఏదైనా ఒకటి చేయాలి అనుకుంటున్నారు, దానికి ఆపర్చునిటీస్ ఏమున్నాయి, అసలు మీరు ఎప్పుడైనా అంత డీటెయిల్గా ఆలోచించారా లేదన్నా చూడండి. మీరు ఒకవేళ అలా ఆలోచిస్తే, మీరు ప్రెజెంట్లో ఎక్కువ ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తాయి. Because మీరు ఏదో ఒక సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, అది మీరు రైట్ నో చేస్తున్న జాబ్ అయినా, బిజినెస్ అయినా, లేదా రిలేషన్షిప్ నుంచి అయినా సరే what next అని ఆలోచిస్తున్నారు. ఓకే, చాలా మంది మీకున్న కంపెనీలో కావచ్చు, మీరు వర్క్ చేస్తున్న ఆర్గనైజేషన్లో కావచ్చు, మీకు సరైన గుర్తింపు లేదు. సో అందువల్ల మీరు దాని నుంచి బయటికి రావాలి. వచ్చేస్తే నెక్స్ట్ ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి, ఏం ఆపర్చునిటీస్ ఉన్నాయి అనే దాని గురించి మీరు ఎక్కువ థింక్ చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. బట్ మీరు ఒకవేళ అలా వాక్ అవే చేయాలి అని అనుకున్నా మీకు ఖచ్చితంగా చాలా చాలా ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీరైతే ఇందులో ఎటువంటి భయం పెట్టుకోవక్కర్లేదు. And nine of pentacles under the deck, ఖచ్చితంగా మీరు ఫినాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలి, ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవ్వాలి. మేబీ మీరు ఇప్పుడు ఎర్న్ చేస్తూ ఉండొచ్చు, బట్ మీరు అది ఇండిపెండెంట్గా ఉండేంత ఎర్నింగ్ అయితే కాదు. ఎంత సంపాదిస్తున్నా సరిపోవడం సరిపోకపోవడం, మళ్ళీ అప్పులు చేయడం, సో అలాంటి సిచ్యువేషన్. సో మీకు ఇలాంటి సిచ్యువేషన్ వద్దు, ఎప్పుడు ఫైనాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి, ఫిట్ ఉండాలి. అందుకే మీరు కొంచెం అదర్ ఆపర్చునిటీస్ లేదా ఇప్పుడు జాబ్ చేస్తున్న సైడ్ ఏదో ఒకటి చేయాలి, ఈ థాట్స్ ఎక్కువగా ఉన్నాయి. రిలేషన్షిప్ వైజ్ నాకేం కనిపిస్తుంది అంటే ఇక్కడ ఒక చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ ఒక పర్సన్ చాలా చాలా ఎమోషనల్, బట్ ఒక పర్సన్ ప్రాక్టికల్. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చాలా ఎమోషనల్, అంటే రిలేషన్షిప్ కోసం ఏదైనా చేస్తారు, బట్ అవతలి పర్సన్ మీ దగ్గర నుంచి కొన్ని విషయాలు హైడ్ చేయడం కానీ లేదా చీటింగ్ చేయడం కానీ జరుగుతుంది. ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఉంటుంది, బట్ ఒక మ్యానిపులేషన్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. మీకు కూడా తను మళ్ళీ మీ దగ్గరికి వచ్చి నేను తప్పు చేశాను, నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వి అన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ six of cups the fool, తను మిమ్మల్ని బెక్ చేయడం, లేదు నాకు ఇంకొక ఛాన్స్ కావాలి అని అడిగే ఛాన్స్ అనే ఛాన్స్ ఈ వన్ వీక్లో కనిపిస్తుంది. బట్ మీకు ఇంట్రెస్ట్ లేనట్టుగా అయితే నాకు కనిపిస్తుంది. Eight of cups, enough is enough. నేను చాలా ఛాన్స్లు ఇచ్చాను, చాలా ఎఫర్ట్స్ పెట్టాను, బట్ తిరిగి నువ్వు నన్ను చీట్ చేసావు. సో ఇంక ఈ రిలేషన్షిప్లో ఉండడం వల్ల నాకు పెద్దగా అంటే నేను పెట్టే ఎఫర్ట్స్ కానీ ఇలాంటి ట్రీట్మెంట్కి నేను సరిపడను. Because మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు అని అంటే ఒక ఆప్షన్ కింద, because నేను మీకోసం చాలా చేశాను, బట్ మీరు చీటింగ్ చేశారు లేదా నా దగ్గర నుంచి కొన్ని విషయాలు దాయడం, అవి నేను తీసుకోలేకపోతున్నాను. సో నాకు ఈ రిలేషన్షిప్ వద్దు. బట్ మీరు వద్దు అనుకున్నా అది మీకు చాలా హెవీగా ఉంది. ఓకే, అది మీరు ఏమి హ్యాపీగా వెళ్ళిపోవట్లేదు, because మీరు ఎమోషనల్లీ చాలా ఇన్వెస్ట్ చేశారు ఈ రిలేషన్షిప్లో, ఎమోషనల్లీ అటాచ్డ్ ఫీల్ అవుతున్నారు ఆర్ ఎడిక్టెడ్ ఫీల్ అవుతున్నారు. సో మీకు కూడా చాలా చాలా కష్టం. బట్ మీరు ఇక్కడ మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటున్నారు, ఏ పర్సన్ కాదు. Because ఎవరికైనా వాళ్ళు ఫస్ట్ ఇంపార్టెంట్, మీకు మీరే ఫస్ట్ ఇంపార్టెంట్. ఓకే, ఆ తర్వాత ఎవరైనా. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, because చాలా వాటర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఈ వన్ వీక్లో అయితే రిలేషన్షిప్లో అయితే కొన్ని అప్ అప్స్ అండ్ డౌన్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. బట్ కెరియర్ వైజ్ చెప్పాను కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి, because కొంతమంది మీకు తెలియకుండా మీ వెనకాల గోతులు తీస్తున్నారు. అండ్ ఇన్ జనరల్ కూడా ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు నమ్మద్దు. ఏదైనా ఒక విషయం గురించి మీకు ఎవరైనా చెప్పినప్పుడు అది నిజమా కాదా అని క్రాస్ చెక్ చేసుకునే ముందుకు వెళ్ళండి. అదర్వైజ్ అంతా బాగానే ఉంది, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తారు, లేదా మీ రిలేషన్షిప్ వద్దు అనుకున్నప్పుడు హీల్ అవ్వడానికి మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారు. ఒక కొత్త ఎనర్జీ మీలో వస్తుంది. మేబీ బాధపడచ్చు, బట్ అదంతా చాలా త్వరగా దూరం అయ్యి మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు ఖచ్చితంగా. But don't take any short cuts. Okay, universe guidance చూసి దాని తర్వాత oracle messages చూసి. Four of Pentacles, the Emperor, King of Wands and Hanged Man. So stuck ఎనర్జీలు అసలు ఉండొద్దు. మీరు ఏదో ఏ విషయంలో అయినా స్టక్గా ఫీల్ అయితే దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. Four of Pentacles, the Emperor and King of Wands అంటే ప్రొటెక్ట్ your money. And ఎక్కడ మాట్లాడాలో అంతే మాట్లాడండి, బట్ మాట్లాడాల్సిన చోట ఖచ్చితంగా మాట్లాడాలి. ఎంపరర్ అంటే again be on your power, అంటే మీకు ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఎదుటి వ్యక్తికి మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో తెలియకూడదు, ఎప్పుడు స్ట్రాంగ్గానే కనిపించాలి. Because మీరు అలాగే ఉంటారు. Because మీకు భయంగా ఉన్నా బాధగా ఉన్నా మీరు అది మీ ఫేస్ మీద రిఫ్లెక్ట్ చేయరు. And King of Wands again passionate energy. మీది ఏదైతే మీకు ప్యాషన్ ఉంటుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి.
సో ఇప్పుడు మనం ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం next seven days. Rest and rejuvenation. So మీరు ఎవరైనా సరే రెస్ట్ తీసుకోవాలి, కొంచెం మీ వర్క్ బిజీలో మీ హెల్త్ పట్టించుకోవడం లేదు, లేదా మీరు కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు రెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because మీరు వన్స్ రెస్ట్ తీసుకోవడం వల్ల ఇంకా యాక్టివ్గా వర్క్ చేస్తారు. ఓకే, దాన్ని ఎప్పుడు రెస్ట్ తీసుకోవడం అనే దాన్ని నెగిటివ్గా చూడకండి. యాక్షన్. సో యాక్షన్ మీన్స్ మీరు ఏదైనా ఒక దాని గురించి యాక్షన్ తీసుకోనా వద్దా, పలానా వర్క్ చేయనా వద్దా, అది స్టార్ట్ చేయనా వద్దా అని మీరు ఎక్కడైనా స్టక్ అయిపోతే ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోండి. మీరు యాక్షన్ తీసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. Angel of love. Again love yourself first, put yourself first. ఏదేమైనా మిమ్మల్ని మీరు ఎప్పుడు ఫస్ట్ పెట్టుకోవాలి. At the same time me angels మీ వెనకాలే ఉన్నారని అర్థం. అండ్ బ్లూజమింగ్ అబండెన్స్, ఖచ్చితంగా మీరు చాలా చాలా అబండెన్స్ అయితే అట్రాక్ట్ చేస్తారు. అది ఏ రూపంలో అయినా అవ్వచ్చు, gifts, bonus, unexpected money. Take it's time to take action. New moon in Aries. చూసారా, ఇక్కడ యాక్షన్ వచ్చింది, మళ్ళీ యాక్షన్ వచ్చింది. సో మీరు ఎక్కడైతే స్టక్ అయిపోయారో యాక్షన్ తీసుకోవాలో వద్దని ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలి, which is very very important. You are good enough. Full moon in Virgo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్ ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో మిమ్మల్ని మీరు చాలా తక్కువగా చూసుకుంటున్నారు, అలా కాదు. మీరు ప్రతిదానికి వర్తబుల్ అండ్ మీరు గుడ్ ఎనఫ్, మీరు చాలా మంచివారు. బట్ మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువగా చూసుకోవద్దు. అగైన్ సేమ్ మెసేజ్ ఇక్కడ, మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారో మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. సో మీరు ఎలా ట్రీట్ చేయబడాలి అనుకుంటున్నారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది, ఎదుటి వ్యక్తుల మీద కాదు. మీరు వాళ్ళు మిమ్మల్ని చులకన చేస్తున్నా మీరు ఓకే నవ్వుతూ వదిలేస్తే మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడన్నా మీ గురించి తక్కువగా మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని క్వశ్చన్ చేసినప్పుడు నెక్స్ట్ టైం అలా మాట్లాడడానికి ఆలోచిస్తారు. And nothing will come of the situation. మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో ఉన్నారు, బట్ దానివల్ల చాలా స్ట్రగుల్ అవుతున్నారు, బట్ దాన్ని వదిలేయలేకపోతున్నారు. ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు వదిలేయడమే కరెక్ట్, because ఆ సిచ్యువేషన్ దగ్గర నుంచి మీకు ఏది హెల్ప్ అవ్వదు అని అర్థం. సో నెక్స్ట్ వన్ వీక్లో మీకు ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉంటే మిమ్మల్ని అలా స్ట్రగుల్ చేస్తూ ఉంటే మీరు దాన్ని వదిలేయడం బెటర్. అండ్ ఈ నెక్స్ట్ వన్ వీక్లో ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు యాక్షన్ తీసుకోండి. వన్ డే రెస్ట్ కావాలి, రెస్ట్ తీసుకోవాలన్నప్పుడు రెస్ట్ తీసుకోండి. Deception, someone is wearing a false self mask in a relationship. చూసాం కదా ఇందాక, సెపరేట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయని. Because మీరు మీ పర్సన్ చీటర్ అని కానీ లేదా తనంత ట్రస్ట్ వర్తి కాదు అని కానీ మీ రిలేషన్షిప్ నుంచి బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And codependency, addictions are affecting your romantic life. See, ఇది కూడా అంతే, మీ రిలేషన్షిప్ లో కో డిపెండెన్సీ ఎక్కువైపోయింది అండ్ ఎడిక్షన్స్, మీ పర్సన్ మేబీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు, లేదా మీ ఇద్దరు ఎమోషనల్గా అటాచ్ అయి ఉండొచ్చు, అడిక్షన్ అయి ఉండొచ్చు. సో అది కూడా మీ రిలేషన్షిప్ను ఒక రకంగా ఎఫెక్ట్ చేస్తుంది. And true love, this is the romance of a lifetime. But మీరు ఏమనుకున్నారు? ట్రూ లవ్ అనుకున్నారు. బట్ ఇక్కడ ఏం జరిగింది? కంప్లీట్లీ ఆపోజిట్ జరిగింది. Palm tree, stability, security, growth, endurance and flexibility. So ఖచ్చితంగా మీ లైఫ్లో గ్రోత్ అనేది, స్టెబిలిటీ అనేది అన్నీ వస్తాయి, flexibility. The snake, competition, enemy, clever, malicious, look over the shoulder, the other woman. చూసారా? సో నేను ఆల్రెడీ చెప్పాను, seven of swords snake energy వచ్చింది, ఇక్కడ స్నేక్ వచ్చింది. సో మీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, because మీకు తెలియని ఎనిమీ ఎవరైనా ఉండుండొచ్చు. So be clever. And ascending, transcending obstacles, learning, expansion, new phase, preparing for union. So మీరు ఏంటంటే ఏదైతే సిచ్యువేషన్ ఉన్నారో అది మీకు ఒక లెసన్ లాగా లెర్న్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్ దగ్గర నుంచి ఎక్స్పాండ్ అవుతున్నారు, నాలెడ్జ్ని పెంచుకుంటున్నారు, నెక్స్ట్ ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్న ఒక నాలెడ్జ్ని అయితే గెయిన్ చేస్తున్నారు. సో ఇదన్నా మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for your support. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.